హలో గాయ్స్, టుడే నేను chinthachiguru పప్పు చేశాను. అది కూడా నా స్టైల్లో చేశాను అనమాట. chinthachiguru వల్ల ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
నావలెలే నా మావ కూడా నాకై తపములు చేయునులే. తపము ఫలించి నను వరించి తరుణములోనే మీరాన నన్ను చేరులే, అన్ని మంచి శకునములే, కోరిక తీరే దీవెనలే.
chinthachiguru ఆకుల్ని నీడలో ఎండబెట్టేసి పౌడర్గా చేసి స్టోర్ చేసుకోవచ్చు. కర్రీస్లో వాడుకోవచ్చు, పప్పుల్లో వాడుకోవచ్చు. ఇంకా chinthachiguru పచ్చడి, వడియాలు chinthachiguru కలిపి కర్రీ వండితే చాలా బాగుంటుంది. చింత చిగురులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా రక్తహీనతను తగ్గిస్తుంది. కాబట్టి అప్పుడప్పుడు ఆహారంలో తీసుకుంటూ ఉంటే మంచిది.